ఈ షార్ట్ నేను యూట్యూబ్లో రీసెంట్గా చూశాను. చూడ్డానికి తినాలి అనిపిస్తుంది, ఖర్జూరం లాగా కూడా కనిపిస్తుంది. ఏంటా అని ఆ షార్ట్ టూ త్రీ టైమ్స్ చూసి ప్రాసెస్ తెలుసుకొని నేను మొదలుపెట్టాను. మరి నాకు అలా వచ్చిందో లేదో క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా స్వీట్ పొటాటోస్, అదేనండి చిలకడ దుంపలు అంటారు కదా, వాటిని తీసుకొని శుభ్రంగా కడిగేసి చెక్కు తీసి ఇలా స్ట్రైనర్లో పెట్టాను. ఇడ్లీ పాత్ర అయినా పర్వాలేదు, ఈ స్ట్రైనర్ మా ఇంట్లో ఉంది కాబట్టి ఇందులో పెట్టి స్టీమ్ మీద పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ అయిన తర్వాత ఉడికాయో లేదో చెక్ చేసి మళ్ళీ వీటిని మైక్రో ఓవెన్లో పెట్టాలన్నమాట. ఈ సేమ్ ప్రాసెస్ త్రీ టైమ్స్ చేయాలంట. అదే సీక్రెట్ ప్రాసెస్ అని ఆ షార్ట్లో చెప్పడం జరిగింది. అంటే ఒకసారి స్టీమ్ చేయాలి, ఒకసారి బేక్ చేయాలి, ఒకసారి స్టీమ్ చేయాలి, ఒకసారి బేక్ చేయాలి, ఇలా త్రీ టైమ్స్ అనమాట. త్రీ టైమ్స్ స్టీమింగ్ చేసి త్రీ టైమ్స్ బేకింగ్ చేయాలి. అప్పుడు అలా వస్తాయి అని ఆ షార్ట్లో చెప్పడం జరిగింది. నేను కూడా ఎగ్జాక్ట్లీ అలాగే చేశాను. మరి నాకు అలా వచ్చాయా లేదా అనేది మీరే చూస్తారు కదా. వీటిని chewy sweet potatoes అంటారంట. అలా చేస్తే లోపల చక్కగా జ్యూసీగా డేట్స్ లాగా వస్తుందని రకరకాలుగా చెప్పారు. దానికి సంబంధించిన ఒక పెద్ద ఫ్యాక్టరీ కూడా ఆ షార్ట్లో చూపించారు. మీరు సెర్చ్ చేసి చూడండి, యూట్యూబ్లో వస్తుంది. chewy sweet potato అని సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. నేను వాళ్ళు చెప్పిన ప్రాసెస్సే చేశాను. మళ్ళీ సెకండ్ టైం స్టీమింగ్ పెట్టాను, మళ్ళీ సెకండ్ టైం బేకింగ్ పెట్టాను. ఇలా త్రీ టైమ్స్ కూడా చేసేసాను. ఇలా వస్తుందన్నమాట. ఇది సెకండ్ టైం పెట్టిన తర్వాత ఇలా వచ్చింది.
వీటిని.
మళ్ళీ మైక్రో ఓవెన్లో పెట్టడం జరిగింది. అలా పెట్టి మళ్ళీ స్టీమింగ్ చేస్తూ అలా ఉంటూ ఉంటే వాళ్ళు చెప్పిన విధంగా అయితే లేదు, ఈ విధంగా తయారవుతున్నాయి. ఇది టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో ఏమీ నాకు అర్థం అవ్వట్లేదు. ఈ ప్రాసెస్ మాత్రం చాలా కష్టంగా అనిపించింది. సరే చూద్దాము అనిపించింది అనమాట. వీటిని నిల్వ ఉంచుకోవచ్చంట, ప్యాక్డ్ ఐటమ్స్లో కూడా అక్కడ అమ్ముతారంట. సరే ఏంటా అని చూద్దామని నేను కూడా వాళ్ళు చెప్పిన విధంగానే పర్ఫెక్ట్గా త్రీ టైమ్స్ కూడా అలాగే చేశాను. రిజల్ట్ అయితే మీరే చూస్తారు కదా. నేను ప్రాక్టికల్గా చేసిన తర్వాత అర్థమైంది, మనం యూట్యూబ్లో చూసిన ప్రతీదీ కూడా నిజం కాదు అని. వాళ్ళు ఎంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తారు అంటే అది నిజమా అన్నట్లు అనిపిస్తుంది. రియాలిటీకి వస్తే అలా అయితే ఉండనే ఉండదు. ఎంత కష్టపడి చేశాక నాకు ఒకటి అర్థమైంది, ఆ రెసిపీని అసలు మనం తయారు చెయ్యకూడనే చేయకూడదు. మీరు కూడా అసలు ట్రై చేయొద్దు, వేస్ట్ రెసిపీ ఇది. చక్కగా ఉడకబెట్టుకొని తింటే ఎంతో ఆరోగ్యం. దీనికి పెట్టిన శ్రమ కూడా వేస్ట్ అయింది. దీని ద్వారా నేను తెలుసుకున్నది ఏంటి అంటే అసలు ఇవి ట్రై చేయొద్దు అని. మీరు కూడా ట్రై చేయొద్దు. ఇంత కష్టపడి చేశాక పిల్లలు ఇష్టపడతారో లేదో మీరే చూడండి.
అమ్మ, నాకు ఇష్టం కాదు.
ఇష్టం.